Hi friends, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా బఠానీలు అయితే నానబెట్టినానులేండి రాత్రి. ఇంకా అదైతే చేస్తున్నాను. అన్నం అయితే అయిపోయింది. ఇంకా పూరీలకైతే పిండి పిసుకు పెట్టినాను, పొద్దున్నే పిసుకున్నానులేండి. ఇంకా అందరికీ హ్యాపీ Sunday. ఈరోజు అయితే Sunday లేండి. ఇంకా పనికైతే పోతున్నాం మేము. ఎందుకంటే మొన్న రెండు రోజులు రజ వేసింది మా ఇంటి ఆయనకు బాగాలేదు అనేసి. ఇంకా ఇంకొక రోజు శైలు వాళ్ళ స్కూల్లో మీటింగ్ ఉంది అని పోయినాము. ఇంకా మూడు గంటలకైతే పోయినాంలేండి. పొద్దున్నే పోయి మళ్ళీ మూడు గంటలకు వచ్చినాము. భోజనం అంతా ఆడే పెట్టించినారు మాకు. భోజనాలు అంతా ఆడే చేసిండ్రి. రసము, అన్నము, సాంబారు అన్నీ చేసిండ్రిలేండి. ఇంకా ఆడే తినేసినాము స్కూల్లో. తినేసి మూడు గంటలు గేట్ అయితే బీగాలు వేసేసిండ్రి, బయటకు లేకుండా అయిపోయినాము. అందుకనేసి ఇంకా ఆడే ఉన్నాము. మా ఇంటైనా రాఘవేంద్ర స్కూల్కి పోయిండే, నేనైతే ఈ శైలు స్కూల్కి పోయిండే. రాఘవేంద్ర స్కూల్లో కొంచెం పెరిగిన వచ్చేసిండాడు మా ఇంటైనా, నన్ను తోడుకొని పోదాము అనేసి. ఇంక మా ఇంటాయన లోపలికి వస్తేనే బీగాలు అయితే వేసేసినారు. ఇంకా ఇద్దరు ఆడే సెటిల్ అయిపోయినాంలేండి. ఇంకా మూడు వరకు బయటకు రాలేదు మేము. ఇంకా భోజనం చేసుకుని డ్యాన్స్ ప్రోగ్రాంలు అన్నీ చూసుకొని వచ్చినాము. పోలీస్ మేడం అయితే బాగా మాట్లాడింది. పలమనేరులుగా కొత్తగా జాయిన్ అయినారంట వాళ్ళు. ఇంకా మేడం అయితే ఆడవాళ్ళ గురించి బాగా మాట్లాడే, కొంచెము బాగా నచ్చింది లేండి నాకు.
ప్లేస్
ఇంకా మీరైతే ఏమేమి చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. నేను రావేంద్రని చికెన్కి అయితే పంపించింది. రావేంద్ర అయితే చికెన్ తీసుకొని వచ్చా, నూరు రూపాయలతో అయితే తెచ్చినాడులేండి. పూరీలకి చికెన్ బాగుంటుంది అనేసి ఇంకా చికెన్ అయితే చేసినాను. ఇంకా అన్నము అట్లే బఠానీ చారు అయితే చేస్తే ఇంకా ఫ్యాక్టరీకి పోవాలి. సండేను పోతానులేండి. ఇంకా సాయంత్రము వచ్చేస్తాను, ఆరు ఏడు అయితే అది వచ్చేకి. ఇంకా పిల్లలకైతే పూరీలు అన్నీ చేసి పెట్టేసి పోతాను, పాపం తింటారు వాళ్ళు, అందుకనే. ఇంకా మీరైతే ఏమేమి చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి ప్లీజ్ అందరూ. ఇంకా పిండి అయితే పిసుకున్నానులేండి. నాలుగున్నరకి లేచినాను. సామాన్లు అయితే చాలా ఉండే, శైలు కడగలేదు, అందుకనేసి ఇంకా నేనే కడిగేసిన అన్నీను. సామాన్లు కడుక్కొని ఇంకా పిండి పిసుకొని పూరి చేసి మళ్ళీ చికెన్ చారు చేసి బఠానీ చారు చేసి ఇంకా నాకు ఎనిమిది అయిపోయింది టైము. ఇంకా మా ఇంటాయన అయితే వచ్చి తోడుకొని పోయినాడు లేండి. రోజు వచ్చి తోడుకొని పోతాడు. ఇంకా ఈరోజు పని చేసింటే కొంచెం ప్రొడక్షన్ వస్తుంది వాళ్ళకి అనేసి ఇంకా పోయినాంలేండి. వాళ్ళకి చాలా అర్జెంట్ ఉన్నాయి వార్పులు, గూళ్ళు అయితే చాలా తీసేసినారు పాపము. ఇంకా చెప్పినాడు, అక్క మీకోసమే ఎక్కువ తీసేసినాను అక్క ట్యూబులు గూళ్ళు అయితే అనేసి రఫీ ఫోన్ చేసి మాకు చెప్పినాడు. ఇంకా రాండిక ఎంతసేపు అయినా పర్లేదు రాండా అనేసి. ఇంకా ఏం చేసేదని పోయినాను. పాపం అడిగిన తక్షణమే డబ్బులు అయితే ఇచ్చినారులేండి. నాకు గ్రూప్ కట్టేకైతేను పదివేలు అడిగితే వెంటనే ఇచ్చేసే పాపము, ఏం మాట్లాడలేదు. అందుకనేసి ఇంకా చేసుకోవాల కదా, మేము అడిగితేనే ఇచ్చినారు మాకిను. అందుకనే ఇంకా నేను పోయినాను. ఇంకా మాకి పని అయితే కాలేదు, అందుకనేసి ఇంకా పోయినానులేండి. ఇంకా పూరీలు అయితే కాల్చుకుంటున్నాను.
అన్నీ నేనే తీడుకొని నేనే కాల్చినాను. రావేంద్ర అయితే కొంచెం లాస్ట్లో వచ్చి హెల్ప్ చేసినాడులేండి నాకు. ఇంకా శైలు అయితే పనుకొని ఉండే, ఐమి లేయలే. Sunday ఒకరోజు పనుకొనేస్తుంది, ఐమి లేదు. రాఘవేంద్ర అయితే చికెన్ తీసుకొని వచ్చినాడు. మళ్ళా బట్టలన్నీ ఎత్తేసి అంతా క్లీన్ చేసినాడు. కొంచెం హెల్ప్ అయితే చేస్తారు నాకు మా పిల్లోళ్ళు, ఇంక లేకపోతే నాకు చాలా ఇబ్బంది అవుతూ ఉండే. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఇంకా ప్రసాదం అయితే తెచ్చిచ్చిందిలేండి. అయ్యప్ప స్వామి మాలేసిండారు, ఆడైతే ప్రసాదం తెచ్చిచ్చింది. ఇంకా అది పోయిన సంవత్సరం తెచ్చిచ్చిండే, అందుకే జీలకర్ర అయితే వేసి పెట్టినాను, అదే మీకు చెప్తా ఉన్నాను. ఇంకా అదైతే పోయిన సంవత్సరం ఇచ్చిండే, ఇది ఈ సంవత్సరం ఇచ్చిండే అది అనేసి అదే చెప్తా ఉన్నాను నేను. ఇంకా పాపం వాళ్ళ ఆయన మాలేస్తారులేండి, అందుకే తెచ్చిస్తుంది. ఇంకా మీరైతే ఏమేమి చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి, అదే చెప్తాను. ఇంకా పిల్ల పిల్లల స్కూల్లో అయితే బాగా జరిగింది మీటింగ్ అంతాను. ఇంకా ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు వీడియో తీయాలని కొంచెము ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మా వీడియో చూస్తూ ఉండే వాళ్ళకి అందరికీ, సబ్స్క్రైబర్లు అందరికీ చాలా thanks అందరికీను. ఇంకా చపాతీకి అయితే తీడుకు చపాతీ అనే వస్తుంది, పూరీలు ఎప్పుడో ఒకసారి కాలుస్తాను కదా, చపాతీ అనే వస్తుందిలేండి. ఒక పక్క తీడుకుంటాను, ఒక పక్క కాలుస్తాను, ఇంకా అదే చూపిస్తాను మీకైతేను. ఇంకా ఎక్కువ చేసినాను, ఎలా అంటే పిల్లోళ్ళు Sunday కదా ఇంట్లో ఉంటారు, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు వస్తూ ఉంటారులేండి ఒక్కొక్కసారి. ఇంకా అందుకే ఎక్కువ అయితే చేసేసి పోతాను. మళ్ళీ పిల్లోళ్ళు ఆకలైనా ఒకరిని అడిగేలేదు పోయి, మాకు ఆకలి అవుతుంది అని కూడా అడుగురు. అందుకే నేను ఎప్పుడే కానీ మేము పడేసినా పర్వాలేదు అన్నము అని చెప్పేసి ఇంకా ఎక్కువ అయితే చేసేసి పోతాను. మళ్ళీ పిల్లోళ్ళు కాలు పెట్టేలే బయట ఏడను, ఇంట్లోనే ఉంటారు టీవీ చూసుకొని ఇద్దరును. కొట్లాడుకున్న వాళ్ళిద్దరే, ఇష్టం పడిన వాళ్ళిద్దరే, ఎవరి జోలికి పోయలేదు, బయటకు అస్సలు పోరు. ఎవరైనా వస్తే వాళ్ళే రావాలా ఫ్రెండ్స్, వీళ్ళైతే ఆడ పోయలేదు. చెప్తాను నేను పోండా Sunday పుట్లానన్నా అట్లా మాట్లాడించుకొని రాండా అని. మా రావేంద్ర అయితే శైలు నన్ను అట్లా అట్లా పోతుందేమో, రావేంద్ర అయితే అస్సలు కాలు పెట్టడు బయటకైతేను. ఇంకా అదే చెప్తానులేండి, టైం అయిపోతుంది, తొందర తొందరగా చేయాలా అనేసి. ఇంకా ఎంత అంతసేపుకి లేస్తే నాకు టిఫిన్కి భోజనానికి అన్నీ చేసుకోవాలా. ఇంకా ఫ్యాక్టరీకి అయితే పోయి పోతాం మేము. మా ఇంటి ఆయన అయితే వస్తాడులేండి. ఇంకా పిల్లలు అయితే పనుకొని ఉండారు. ఇంకా మీరైతే ఏమేమి చేసుకున్నారో Sunday పుట్ల చెప్పండి మాకు, కామెంట్ అయితే చేయండి ప్లీజ్ అందరూను. ఇంకా చూస్తాము. కొంతమంది చేస్తారులేండి. ఇంకా చేపలు, బోటి, మటను. మా ఇంట్లో మటన్ తినేదండి, చేపలు చికెన్ ఎక్కువ తినేది. రాఘవేంద్ర చేపలు తింటాడు, చికెన్ తింటాడు, మటన్ అయితే అస్సలు ముట్టలేదు. మేము మటనే తెచ్చలేదులేండి ఎప్పుడూను. ఇంకా పిల్లల కోసము వేరే చేయాలా, మాకు వేరే చేయాలా అనేసి ఇంకా రాఘవేంద్రకైతే నోరైతే పగిలింది లేండి కొంచెము, వానికి నేలకు ఒక రకంగా అయిపోయింది. ఇంకా హాస్పిటల్కి అంటే పోయింటే వాళ్ళు ఏం పర్లేదు, అది ఊరికి అట్లా అయ్యింది, పులుపు తగ్గితే పులుపు తగిలితే కొంచెం తగ్గుతుంది అంటే ఆయింట్మెంట్ అడిగినాను ఇయ్యలేదు, మాత్రలు అడిగినా ఇయ్యలేదు వాళ్ళు. ఇంకా బ్రెడ్ అయితే తెచ్చిపెట్టినాను లేండి, పాలు అయితే పెట్టిస్తాను పిల్లోళ్ళకి. ఇంకా వాళ్ళు రాఘవేంద్ర సరిగా తింటలేదు ఏమీను, చాలా పగిలింది నేలకైతే. ఇంకా ఏం చేసేది, వాళ్ళని అడిగినా ఇస్తలేదు వాళ్ళు, అందుకనేసే ఇంకేం చేసేది అని ఊరికే ఉన్నాను. ఇంకా రాఘవేంద్ర అయితే వచ్చినాడు లేండి, హెల్ప్ చేసేకి నాకు కొంచెము హెల్ప్ చేస్తున్నాడు. చికెన్కి పోయిండే లేండి వాడు, చికెన్ తెచ్చేకి, నేను చేసే వరకు చికెన్కి పోయినాడు. ఇంకా వాడు చికెన్ తెచ్చేసి ఇంకా నేను హెల్ప్ చేస్తాను ఉండమా అని వాడైతే కాలుస్తున్నాడు లేండి. మీకు అదే చెప్తాను చూడండి, వాడు హెల్ప్ చేస్తున్నాడు అనేసి. ఇంకా చికెన్ అంటే మా రాఘవేంద్రకి ఫేవరెట్, చెప్పాలంటే చాలా ఇష్టం మనకి. నూరు రూపాయలకే తెప్పించుకున్నాను లేండి, ఎక్కువేం లేదు. మీకు అదే చూపిస్తున్నాను. ఇంకా మసాలాకైతే వేసి పెట్టుకున్నాను అప్పుడే, వాళ్ళు వేయకుండా ముందే వేసుకున్నాను లేండి. ఇంకా రాఘవేంద్ర అయితే చూడండి కాలుస్తున్నాడు, కొంచెం హెల్ప్ చేస్తాడు పర్లేదు, ఏమైనా చెప్తే చేస్తాడు, చెప్పకపోయినా ఒక్కోసారి చేస్తాడు, ఒక్కోసారి ఏమీ చేయడు. ఒకసారి మెంటల్ ఉన్నట్లు మా రాఘవేంద్ర కొంచెం. <laughs> ఇంకా అయిపోయిందిలేండి, పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మూసి పెట్టేస్తున్నాను. ఇంకా మీకు చారు అయితే అయిపోయిందని చారు చూపిద్దామనేసి కుక్కర్ అయితే తీస్తాను లేండి, కుక్కర్ మూత అయితేను. ఇంకా అదే చారు కొంచెం చేసినాను మధ్యాహ్నం కానీ అనేసి. ఇంకా పిల్లోళ్ళు ఏం తింటారో ఏం తినరో తెలీదు. చికెన్ ఇంకా ఉంది చాలా, పెట్టేసిపోయినాను. చికెన్ నేను కొంచెం ఎత్తుకుపోయినాను లేండి టిఫిన్కి అనేసి, ఇంకా పిల్లోళ్ళకే పెట్టేసిపోయినాను. వాడు రాఘవేంద్ర చికెన్ అయితే ఎక్కువ తింటాడు, నూరు రూపాయలకే తెచ్చినానులేండి. ఇంకా ఫ్యాక్టరీకి అయితే రెడీ అయిపోయినాను నేను చీర కట్టుకొని. ఇంకా క్యారీ అయితే కట్టేసుకోవాలా, ఎర్రగడ్డలు అయితే కోసి పెట్టుకున్నాను. ఇంకా పాలైతే పిల్లోళ్ళకి తెచ్చిపెట్టినానులేండి. ఇంకా వాళ్ళు కాఫీ అయితే తాగేస్తారు. ఇంకా మేము ఫ్యాక్టరీకి అయితే వచ్చేసినాం చూడండి. ఇంకా మా ఇంటాయన అయితే తింటున్నాడు, హాయ్ చెప్తున్నాడు, రాండి తిందామని అంటున్నాడు లేండి మితావా. ఇంకా ఫ్యాక్టరీకి పోయి తింటున్నాం ఇద్దరును. అది చిన్న క్యారీకి వేసుకొని పోయినాను అంతే పూరీలు, చికెన్ పూరీలు అయితే కవర్లో పెట్టుకున్నాను, బుట్టీలో పట్టలేదు, ఎట్లా పెట్టాలని అర్థం కాలేదు అందుకనేసే ఇంకా దాంట్లో పెట్టుకొని పోయినాను. అనుముచారు అయితే దాంట్లో ఉంది బుట్టిలో. ఫ్యాక్టరీకి వచ్చేసినామని చూపిస్తాను. కొంచెం రేషం అయితే కొంచెం అట్లా ఇట్లా ఉంది లేండి, కొంచెం పర్లేదు. భోజనం చేస్తాం రాండి ఫ్రెండ్స్ అందరూను. ఇంకా ఫ్యాక్టరీకి అయితే వచ్చేసినాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అంతే చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.